ఇక ఆంధ్రజ్యోతికి సంబంధించిన కొన్ని హెడ్లైన్స్ అనేది చూద్దాం. తెలంగాణకు సంబంధించిన అంశాలు. ఇక బీసీ బిల్లులకు జై, వెనుకబడిన వర్గాల కోట 29 నుంచి 42 శాతానికి పెంపు. ఇక సర్పంచ్ నుంచి మేయర్ దాకా విద్యా ఉద్యోగాల్లోనూ 2 బీసీ బిల్లులు శాసనసభ ఆమోదం. ఇక నేడు మండలి ఆమోదం తర్వాత గవర్నర్ కు, తర్వాత ఆయన పరిశీలించి రాష్ట్రపతికి పంపిస్తారు ఆ బిల్లుని. తర్వాత పార్లమెంట్ 2/3 మెజారిటీతో ఆ ఆమోదం తప్పనిసరి. రాజ్యాంగంలోని 9వ షెడ్యూల్లో పెడితేనే చట్టబద్ధత అనేది ఉంటుంది ఆ బిల్లుకి. తర్వాత రిజర్వేషన్ తోనే తుట్టునే కేంద్రం కదుపుతుందా? అసెంబ్లీకి చేరిన ఎస్సీ వర్గీకరణ బిల్లులు సభలో ప్రవేశపెట్టిన మంత్రి దామోదర్ రాజా నరసింహ. ఇక నేడు చర్చ, ఆమోదించే అవకాశం కూడా అన్నట్టు ఒక వార్త చూస్తున్నాం. ఇక కలిసికట్టుగా ప్రధానిని కలుద్దాం. తర్వాత 42% రిజర్వేషన్లు సాధనకు నేను నాయకత్వం వహిస్తానన్న సీఎం రేవంత్ రెడ్డి. ఇక ప్రధాన ప్రతిపక్ష నేత కేసీఆర్ మాతో కలిసి రావాలని కూడా ఆయన విజ్ఞప్తి చేయడం జరిగింది. తర్వాత ప్రధాని అపాయింట్మెంట్ ఇప్పించే బాధ్యత బీజేపీ అని ఆయన చెప్పడం జరిగింది. తర్వాత ఇక ఈ పార్లమెంట్ సెషన్ లో ఆమోదం పొందేలా చేద్దాం, రిజర్వేషన్లు సాధించే వరకు విశ్రమించేది లేదన్న సీఎం రేవంత్ రెడ్డి. అయితే బీసీ బిల్లులో ఏముందంటే స్థానిక సంస్థలలో విద్య, ఉపాధి రంగాలలో బీసీలకు రిజర్వేషన్లు ఎందుకు పెంచాలనుకుంటూ ఉన్నది, అందుకు గల కారణాలన్నింటినీ బిల్లులో సర్కారు తెలిపింది. సమగ్ర వివరాలు పరిశీలన, రిజర్వేషన్లు పెంపునకు చేయాల్సిన అధ్యయనం కోసం ఏర్పాటు చేసిన ఏకసభ్య కమిషన్ సిఫార్సులను కూడా ఇందులో ప్రస్తావించడం జరిగింది. తర్వాత ఇక స్థానిక సంస్థలో విద్యా ఉద్యోగాల కోసం అమలవుతున్న 29% రిజర్వేషన్లు 42 శాతానికి పెంచాలని ఆ ప్రభుత్వం స్పష్టం చేసింది. ఇక కార్పొరేషన్లు, పురపాలక సంఘాలు, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, ఇక గ్రామ సర్పంచ్లు తదితర పదవులన్నింటిలోనూ బీసీలకు 42% కోటా పొందవచ్చని ఈ బిల్లులో స్పష్టం కూడా చేసింది ఆ ప్రభుత్వం. తర్వాత ఇక ఎస్సీ బిల్లులో ఏముందంటే ఈ బిల్లులో ఎస్సీ వర్గీకరణ ఆవశ్యకత ప్రభుత్వం పేర్కొంది. వర్గీకరణపై అధ్యయనానికి ప్రత్యేక కమిషన్ కూడా ఏర్పాటు ప్రశ్నించింది. ఎస్సీలకు 3 గ్రూపులుగా విభజించి 3 గ్రూపులో 59 కులాలను 15% రిజర్వేషన్లు ఇచ్చినట్లు ఈ కమిషన్ కూడా నివేదికలో పేర్కొనడం జరిగింది. అయితే స్థానిక సంస్థలు విద్య, ఉపాధి రంగాలలో బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించేందుకు బీసీ సంక్షేమ శాఖ పొన్నం ప్రభాకర్ సోమవారం శాసనసభలో ప్రవేశపెట్టిన 2 బిల్లులు ఆమోదం పొందాయి. దీంతో మంగళవారం వాటిని శాసనసభ మండలిలో ప్రవేశపెట్ట ఆమోదించనున్నారు. అనంతరం వాటిని ప్రభుత్వం గవర్నర్ పంపనుంది. వాటిని పరిశీలించి రాష్ట్రపతి పంపనున్నారు. తొలుత తెలంగాణ బీసీ, ఎస్సీ, ఎస్టీ విద్యా ఉద్యోగ రిజర్వేషన్లు బిల్లు 2025, తెలంగాణ బీసీ స్థానిక సంస్థల రిజర్వేషన్లు బిల్లు 2025 మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రవేశపెట్టారు. ఇక ప్రస్తుతం రాష్ట్రంలో బీసీలకు ఉన్న రిజర్వేషన్లు 29%, వాటిని 42 శాతానికి పెంచుతూ ఆమోదం చేసిన బిల్లు ఆ చట్ట రూపం దాల్చాలంటే పార్లమెంట్ లో 2/3 మెజారిటీ అవసరం. వాటికి ఆమోదించాల్సిన పొందాల్సి ఉంది. ఇందుకు కారణం సుప్రీంకోర్టు గతంలో ఇచ్చిన పలు తీర్పులో ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాలందరికీ అమలు చేసే రిజర్వేషన్లు కలిపి 50 శాతానికి మించకూడదు. అయితే గతంలో సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది, ఒకవేళ రిజర్వేషన్లు పెంచితే వాటి రాజ్యాంగంలోని షెడ్యూల్ 9లో చేర్చాల్సిన అవసరం ఉంది. అందుకే 2/3 మెజారిటీ అనేది కంపల్సరీ అవసరం.
ఇక బీసీ బిల్లులపై వాడివేడి చర్చ. ఇక మూడు సవరణలు చేర్చాలన్న హరీష్ రావు, కేంద్రాన్ని పంపే బిల్లులో సవరణలు వద్దన్న మంత్రి పొన్నం ప్రభాకర్. ఇక మొండి చేయవద్దని బీఆర్ఎస్ ఇక బిల్లులు మద్దతు తెలిపిన బీఆర్ఎస్, బీజేపీ కూడా మద్దతు తెలపడం జరిగింది బీసీల గురించి. తర్వాత ఇక మంత్రులను తీసేస్తేనే పట్టు ఉన్నట్ట, ఇక పారదర్శకత పాలన అందిస్తేనే పట్టు వచ్చినట్ల అన్నట్టు సీఎం రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. కులగణన వల్లే బడుగులకు ఎమ్మెల్సీ సీట్లు, ఇక రాజీవ్ యువ వికాసంతో యువతకు ఉపాధి కల్పిస్తున్నామన్న సీఎం రేవంత్ రెడ్డి. ఇక జూన్ 2న 5 లక్షల మంది లబ్ధిదారులకు జాబితా పథకం ప్రారంభోత్సవంలో సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్య. తర్వాత ఇక పొట్టి శ్రీరాములు వర్సిటీ పేరు మార్పు, పాలనా సౌలభ్యం కోసమే ఆ పేర్లను మార్చినట్టు సీఎం రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. అయితే రెండు రాష్ట్రాలు ఒకే పేరుతో ఉంటే ఇబ్బందులు పడతాం. తర్వాత నిజాంపై పోరాడిన సురవరం పేరు పెట్టాం, చెర్లపల్లి టెర్మినల్ కు పొట్టి శ్రీరాములు పేరు, ఇక కేంద్ర మంత్రులందరూ అనుమతి తేవాలి. ఇక వర్సిటీ పేరు మార్పుపై సభలో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడారు అన్నట్టు ఒక వార్త చూస్తున్నాం. ఇక అఖిలపక్ష భేటీలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, ఇక జానారెడ్డి, కూనంనేని, కె కేశవరావు అన్నట్టు ఒక వార్త. ఇక కేంద్ర ప్రభుత్వం ఏర్పాటులో దక్షిణాది పాత్ర అనివార్య కావాలి అని భట్టి విక్రమార్క చెప్పడం జరిగింది. ఇక ఆ దశగా నియోజకవర్గాల పునర్విభజన ఉండాలి, దీనిపై ఎలా ముందుకెళ్లాలో అభిప్రాయం చెప్పండి అన్న అఖిలపక్ష సమావేశంలో మాట్లాడడం జరిగింది. తర్వాత ఇక కొంతకాలం ప్రస్తుత విధానాన్ని కొనసాగించాలని జానారెడ్డి కూడా స్పష్టం చేశారు. తర్వాత ఇక అఖిలపక్ష కమిటీ ఏ నిర్ణయం తీసుకున్నా ఆచరిస్తాం, నేతల భేటీకి బీఆర్ఎస్, బీజేపీ గైర్హాజరు. అంత ముందు కూడా ఇదే తరహా ఒక మీటింగ్ జరిగితే ఆ మీటింగ్ లో కూడా బీజేపీ మరియు బీఆర్ఎస్ అనేది హాజరు కాలేదు. తర్వాత రేవంత్ గోడలు దుక్కేది మాకు తెలియదా? కేటీ రామారావు. ఇక సాగర్ సొసైటీలో ఎంతసేపు ఉండేవాడివో తెలుసు. ఇక సెల్ఫ్ డ్రైవింగ్ కథలు, ప్రైవేట్ కార్ల వివరాలు చెప్తాం, ఎక్కువ మాట్లాడితే ఫోటోలు కూడా బయట పెడతాం. ఇక మేము మొదలు పెడితే రేవంత్ రెడ్డి బయట తిరగలేరు. తెలంగాణ పరిస్థితి పిచ్చోడి చేతిలో రాయిలా ఉంది. ఇక ఆత్మహత్యలో తల్లిలాడుతుంటే అందాల పోటీలా కాంగ్రెస్ సర్కారు అట్టర్ ఫ్లాప్ చిట్చాట్లో కేటీ రామారావు, మాజీ మంత్రి కేటీ రామారావు. ఇక మేము రేవంత్ రెడ్డి లెక్కనే మాట్లాడితే బయట తిరగలేడు. రేవంత్ రెడ్డి ఎక్కడెక్కడ గోడలు దూకుతాడో మాకు తెలియదా? సాగర్ సొసైటీ ఎంత సమయం గడిపేవాడో తెలుసు. సాగర్ సొసైటీ my home వివరాల గురించి మాట్లాడగలం, ఆయన ఎక్కువ మాట్లాడితే ఫోటోలు కూడా బయట పెడతామని కేటీ రామారావు స్పష్టం చేశారు. రేవంత్ సెల్ఫ్ డ్రైవింగ్ కథలు, ప్రైవేట్ కార్ల వివరాలు చెప్తాం అని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ఘాటైన వ్యాఖ్యలు చేశారు. ఢిల్లీలో రేవంత్ రెడ్డి దూకిన గోడలు, హైదరాబాద్ లో దాటిన సంబంధించిన అంశాలు కూడా బయట పెడతామని కేటీ రామారావు చెప్పడం జరిగింది అసెంబ్లీ ప్రాంగణంలో మీడియా చిట్చాట్ లో. ఇక ఇల్లు కట్టు పరిహారం కొట్టు, పరిహారం కోసం కట్టిన ఇల్లు ఇవే. ఇక భూపాలపల్లి ఓసిపి 3 విస్తరణకు భూసేకరణ ప్రభావిత వల్లే కొండపల్లిపై అక్రమార్కుల కని ఇక కొత్తగా ఇల్లు నిర్మాణం పరిహారం రూపాయలు లక్షల కొట్టేసి ప్లాన్. ఇక కేటుగాళ్లకు అధికారులు ప్రజాప్రతినిధులు అండదండాలు. ఇక గుడి బడి స్థలాలకు చోటు నేతలు ఎవరు ఆంధ్రజ్యోతి పరిశీలన అన్నట్టు ఒక వార్త చూస్తున్నాం.
ఇక కుటుంబ సభ్యులతో రోహిత్ రెడ్డి ఫైల్, తెలంగాణకు చెందిన ముగ్గురు మృతి చెందినట్లు ఒక వార్త. భార్య, ఇద్దరు కొడుకులు తల్లితో కలిసి కారుతో వెళ్తున్న టేకి ఇక దారిలో ప్రమాదం జరిగింది. ఇక భార్య, కొడుకు, తల్లి ఎక్కడెక్కడే మృతి. ఇక స్వల్ప గాయాలతో బయటపడ్డ సాఫ్ట్వేర్ ఇంజనీర్ రోహిత్ రెడ్డి, ఇక మరో కుమారుడు వారి స్వగ్రామంలో టేకులపల్లిలో విషాదం అన్నట్టు ఒక వార్త. ఇక కొత్త సిఎస్ గా రామకృష్ణారావు ఏప్రిల్లో బాధ్యతలు. ఇక రాష్ట్ర ప్రభుత్వం తదుపరి ప్రధాన కార్యదర్శిగా కె రామకృష్ణారావు నియమించాలని ప్రభుత్వం నిర్ణయించినట్టు తెలిసింది. 1989 బ్యాచ్ చెందిన ప్రస్తుత సిఎస్ శాంతికుమారి 2021 జనవరి నుంచి సిఎస్ గా వ్యవహారాలు వ్యవహరిస్తున్నారు. ఆమె పదవీ కాలం వచ్చే నెలలో ముగియనుంది. ఈ నేపథ్యంలో తదుపరి సిఎస్ గా రామకృష్ణారావు పేరున ప్రభుత్వం ఖరారు చేసినట్లు సూచించారు. తర్వాత 1991 బ్యాచ్ చెందిన ఈయన ప్రస్తుతం ఆర్థిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు. 2016 నుంచి ఆర్థిక శాఖలో కీలక బాధ్యతలు నిర్వహించారు. ఈయన పదవీ కాలం ఏడాది ఆగస్టులో ముగియనుంది. అంటే ప్రస్తుత సిఎస్ శాంతి కుమారి ప్లేస్ లో కొత్తగా సిఎస్ గా రామకృష్ణారావును ప్రభుత్వం నిర్ణయించే దిశగా ఉందని ఇక్కడ ఒక వార్త అనేది చూస్తున్నాం. ఇక టన్నుల్లో స్మగ్లింగ్, గ్రామాల్లో పట్టివేత. ఇక యథేచ్ఛగా దుబాయ్ నుంచి అక్రమ రవాణా, ఏటా 300 టన్నులు బంగారం అనేది అక్రమణ చేస్తున్నారు. ఇక స్మగ్లర్లు కస్టమ్ల ఇంటి దొంగ సహకారం, ఒక్కో అధికారి సహకరించిన స్మగ్లర్లకు పండుగ. ఇక ఈ కేసులో ములాలకు వెళ్లిన దర్యాప్తు సంస్థలు. ఇక శంషాబాద్ రన్యారావు ఎందరో ఇక బంగారు స్మగ్లింగ్ లో మహిళలదే కీలక పాత్ర అన్నట్టు ఒక వార్త చూస్తున్నాం. అంటే మహిళలు కీలక పాత్ర ఎందుకు పోషిస్తారంటే వాళ్ళు ఈజీగా క్యారీ చేయగలరు వాళ్ళు. అందుకే వాళ్ళు ఈ పాత్రలు అనేది పోషిస్తుంటారు. తర్వాత ఇక వైసీపీ అధికార ప్రతినిధి శ్యామల సహా 11 యూట్యూబర్లపై కేసు కూడా నమోదు చేశారన్నట్టు ఒక న్యూస్ చూస్తున్నాం. ఇక బెట్టింగ్ యాప్ లో ప్రచారం చేసినందుకే నిందితులు సెలబ్రిటీలు, టీవీ నటులు త్వరలో నోటీసులు, అరెస్టు చేసే కూడా అవకాశం ఉన్నట్టు. ఇది బెట్టింగ్ యాప్స్ కి సంబంధించిన అంశాలు. అంటే బెట్టింగ్ యాప్స్ కి సంబంధించిన ఎవరైతే ప్రమోట్ చేస్తున్నారో, ప్రమోషన్స్ అనేది చేస్తున్నారో వాళ్ళపై స్ట్రైక్ అనేది జరుగుతుంది తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ లో. ఎండి సజ్జనార్ సార్కి ఫస్ట్ ఆఫ్ ఆల్ గా మనం ధన్యవాదాలు చెప్పాలి. ఎందుకంటే ఆయన చాలా శ్రమగా ఎంతమంది అయితే ఇలాంటివి దురాచారాలకు సంబంధించిన ఈ ప్రమోషన్స్ చేస్తున్నారో చాలా మంది ఈ బెట్టింగ్ యాప్ ద్వారా చనిపోతున్నారు, ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, కుటుంబాలు కుటుంబాలు సహా యంగ్ జనరేషన్ లో కూడా చాలా మంది చనిపోతున్నారు. సో ఎండి సజ్జనార్ సార్ కి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ధన్యవాదాలు తెలపాలి. ఎందుకంటే ఆయన చాలా శ్రద్ధగా ఇవన్నీ కేసులు ఎవరెవరు ఇలాంటివి చేస్తున్నారు వాటిపై ఆయన శ్రద్ధ చూపించి వాళ్ళపై కేసులు కూడా పెట్టడం జరిగింది మరియు వాళ్ళని అరెస్ట్ కూడా చేయడం జరుగుతుంది. సో ఇది ఆంధ్రజ్యోతికి సంబంధించిన కొన్ని హెడ్లైన్స్ అనేది మనం చూసినాం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మీరు ఏదైనా సలహాలు అనేది ఇవ్వాలనుకుంటే కామెంట్ ద్వారా సలహాలు కూడా ఇవ్వండి, మీ సలహాలు అనేది స్వీకరిస్తాను.